శ్రీమాత్రే నమః. నవరాత్రులలో కానీ అమ్మవారి దేవాలయాలలో ఎక్కడ పోయినా కూడా ముందు అమ్మవారికి కుంకుమార్చన అంటుంటారు. కుంకుమార్చన అనగానే మనము ఒక విషయాన్ని తెలుసుకోవాలి. విష్ణువు అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. తర్వాత ఈ అమ్మవారి దగ్గరికి వచ్చే వరకే అమ్మవారికి సువాసినులు ఎంత వైభవంగా, ఎంత ప్రశాంతంగా, ఎంత భక్తితోటి కుంకుమార్చన చేస్తూ ఉంటారో అమ్మవారు అంత ప్రశాంతంగా, అంత ఆనందంగా, అంత సంతోషంగా కుంకుమార్చన చేస్తే అంత ఆనందంగా ఉంటుంది అమ్మవారు. అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన అంటే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అలాంటి అమ్మవారికి స్త్రీమూర్తులు కుంకుమార్చన చేయడం మూలాన సౌభాగ్యము, సంపద, పుత్ర పౌత్రులు అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ వృద్ధిలోకి రావడము, ఆ కుటుంబంలో అంతా ప్రశాంతంగా ఉండడము, ఆ అమ్మవారు కుంకుమార్చన చేసిన ఏ కుటుంబం వారైనా సరే ఆ కుటుంబాన్ని అమ్మవారు సర్వదా కాపాడుతూ ఉంటుంది. అందుకు స్త్రీమూర్తులైన మనం ఎవరమైనా కుంకుమార్చన చేయడం మూలాన ఆ విధమైనటువంటి ఫలితాలు ఉంటున్నాయి. కాబట్టిగా మనమందరము కూడా అమ్మవారికి ఆనందంగా, సంతోషంగా, తృప్తిగా ఆమె మనల్ని కాపాడాలి అనుకుంటే తప్పకుండా మనము కుంకుమార్చన చేయాలి. శ్రీమాత్రే నమః.